హాయ్ అండి, good evening to all. So మనం ఏదైతే చెప్పుకున్నామో ప్రీవియస్ వీడియోలో, ఏదో మార్నింగ్ ఇచ్చినటువంటి వీడియోలో మనమైతే చెప్పామండి క్లియర్గా. సో ఎంటైర్డ్ రాయలసీమ, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో మనకైతే వర్షాలు అనేవి తగ్గుముఖం పడతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అదే మాదిరిగా మనకైతే వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టాయండి. సో ఇక ఉత్తరాంధ్రలో కూడా మనకు తేలికపాటి వర్షాల నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షం ఉంటుందని చెప్పాం. సో అక్కడక్కడ మోస్తారు వర్షం కురవడం జరిగింది. కొన్ని చోట్ల తేలికపాటి వర్షం మాత్రమే ఉంది. కొన్ని చోట్ల ఎండలు అయితే ఎక్కువ మొత్తంలో ఎక్కాయండి. అయితే రేపు ఎలా ఉండబోతుంది, సో అదేవిధంగా మనకి రాబోతున్నటువంటి తుఫాన్ దిశ మార్చుకుందా లేదా అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఇక రేపు వచ్చేసరికి కూడా మనకి రేపు మధ్యాహ్నం నుంచి అండి ఎంటైర్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా ఎంటైర్ కోస్టల్ ఆంధ్రాలో మనకైతే తేలికపాటి వర్షం అనేది కురిసే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని చోట్ల మోస్తారు వర్షం అక్కడక్కడ ఉంటుందండి. సో మ్యాక్సిమం రేపైతే ఒంటి గంట వరకు మనకైతే ఉదయం ఎక్కువ మొత్తం ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుంది. ఫర్దర్గా మనకి తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షం ఉంటుందండి. సో ఇక్కడ ఎక్కువ మొత్తంలో మనకైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు రేపు కురిసే అవకాశం అయితే లేదు, తేలికపాటి వర్షాలు ఉంటాయి. ఇక ఏలూరు, విజయవాడ, నర్సారావుపేట, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, సూళ్లూరుపేట, తిరుపతిలో మనకి రేపు మధ్యాహ్నం నుంచి ఎక్కువ మొత్తంలో వర్షం కురిసే అవకాశం ఉందండి. మోస్తారు వర్షం ఉంటుంది. కోడూరు, తిరుపతిలో, కడప, మెట్టపాలెం ఇవన్నీ కూడా తేలికపాటి వర్షాలే ఉన్నాయి. ఇక రిమైనింగ్ అంతా కూడా కడప, నంద్యాల, ప్రొద్దుటూరు, పులివెందుల, కదిరి, మదనపల్లి, నెక్స్ట్ మనకి హిందూపూర్, అనంతపురం, గుంతకల్లు, అదోని ఇవన్నీ కూడా తేలికపాటి వర్షాలే ఉన్నాయండి రేపు. ఏదైతే మనం అల్పపీడనం చెప్పుకుంటున్నామో అల్పపీడనం అనేది తీవ్ర అల్పపీడనంగా మారి వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉంటుందండి. సో అది ఏ విధంగా వస్తుంది అంటే మనకి ఆల్మోస్ట్ మనం చెప్పుకున్నాం నిన్న. సో మ్యాక్సిమం ఇది ఇరవై ఆరు ఇరవై ఏడో తేదీన వాయువ్య దిశలో సాగుతూ సో మనకి ఇరవై ఏడు తారీఖు కల్లా ఇది నియరెస్ట్ కోస్ట్ వస్తుందండి. ఇరవై ఎనిమిదో తారీఖు ఇది ఎగ్జాక్ట్గా మనకి కాకినాడకి నూట అరవై ఏడు కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంటుంది. ఫర్దర్గా మనకి దీని యొక్క ప్రభావంతో ఇరవై ఏడు ఈవినింగ్ నుంచి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో మనకి మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. సో ఎక్కువ మొత్తంలో మనకి దీని యొక్క ఎఫెక్ట్ వల్ల ఎక్కువ భారీ వర్షాలు ఎక్కడ కురుస్తాయంటే మనకి ఒంగోలు, నెల్లూరు, మాచర్ల, విజయవాడ, అదేవిధంగా ఏలూరు, మచిలీపట్నం, చీరాల, నెక్స్ట్ అమలాపురం, కాకినాడ, రాజమహేంద్రవరం ఇవన్నీ కూడా మోస్ట్ ఎఫెక్టెడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఉత్తరాంధ్రలో మోస్తారు వర్షాలను దీని యొక్క ప్రభావంతో కురిసే అవకాశం అయితే ఉంటుంది ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో. ఇక ఫర్దర్గా ఇది ఇంకా ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం కల్లా కాకినాడ దగ్గర ఇది కాకినాడకి మరియు విశాఖపట్నంకి మధ్యలో తుని దగ్గర ఇది క్రాస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఫర్దర్గా ఇది తెలంగాణ వైపు సాగే అవకాశం అయితే ఉంటుంది. కావున తెలంగాణలో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ ప్రయాణంలో మనకి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో ఎక్కువ మొత్తంలో మనకి ఎంటైర్డ్ విజయవాడ, ఏలూరు ఇవన్నీ కూడా బీభత్సమైన వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందండి. ఫర్దర్గా ఇరవై తొమ్మిదో తారీఖున కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉంటాయి. ఇక ఇరవై ఎనిమిది నైట్ నుంచి ఇరవై తొమ్మిది నైట్ వరకు ఎంటైర్డ్ ఇరవై ఎనిమిది నైట్ నుంచి ఇరవై తొమ్మిది నైట్ వరకు ఎంటైర్డ్ మన ఎంటైర్ తెలంగాణలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందండి. ఇక తెలంగాణలో ఎక్కడెక్కడ ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని ఇంకొక వీడియోలో చేద్దాం. సో ప్రజెంట్ చూసుకుంటే మనకి ఎంటైర్ ఉత్తరాంధ్రలో కూడా ఈ త్రీ డేస్ మనకి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందండి. దీంతో పాటుగా మనకి గాలి తీవ్రత కూడా ఎక్కువ మొత్తంలో ఉంది అనే విషయాన్ని ఇక్కడ చెప్పొచ్చు. ఇరవై ఎనిమిదో తారీఖున మనకి ఎంటైర్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మనకైతే చూసుకుంటే ఎక్కువ మొత్తంలో మనకి అరవై నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం అయితే ఎంటైర్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా కోస్టల్ ఆంధ్రాలో ఉందండి. సోదరులు కాస్త అలర్ట్గా ఉండాలి. సో ఎవరైతే కొన్ని చోట్ల సేని కోతకొచ్చింది, సో వాళ్ళైతే ఈ త్రీ డేస్ పోస్ట్ పోన్ చేసుకోండి. ఎందుకంటే ఈ తుఫాన్ వల్ల వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సోదరులందరికీ ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేయండి. సో దానివల్ల చాలామందికి ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుందండి. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి సైక్లోనిక్ అప్డేట్. రేపు అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. Me Ganapati సదా మీ సేవలో, Weather News For Andhra.